అనుతో చివరిసారి మనసు విప్పి మాట్లాడాలి, ఒక్క ఛాన్స్ కావాలి అని దానిష్ ఎంతగానో బాధపడుతూ అన్నాడు. అతని మాటలు రోనక్కి బాధగా అనిపించింది. చివరగా ఒక్క అవకాశం ఇవ్వాలి అనుకున్నాడు. అందుకే అప్పటికప్పుడు ఒక చిన్న అబద్ధం చెప్పేసి అనుని అతనితో ఒంటరిగా పంపించాడు. ఫ్రెండ్ చేసిన హెల్ప్కి సంతోషపడుతూ కార్ you turn తీసుకొని ఒక అందమైన చోటికి తీసుకొని వెళ్ళాడు. ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అను అడిగింది. అతను ఆమె కళ్ళలోకే చూస్తూ, నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా? నేను నచ్చలేదా? ఏం చేస్తే నచ్చుతానో చెప్పు. నేను ఏమైనా మారాలా? ఎలాగైనా సరే నేను మారతాను, కానీ ప్లీజ్ నన్ను మాత్రం వదిలేయకు. చూసిన వెంటనే ప్రేమేంటా అని నన్ను అనుమానించకు. ఇప్పటి వరకు నేను ఏ అమ్మాయిని ఇష్టపడలేదు. నిన్ను చూడగానే నువ్వు నా కోసమే అన్నట్టుగా అనిపించావు. అందుకే నిన్ను వదులుకోవాలి అని అనుకోవడం లేదు. అను ప్లీజ్ ఏదో ఒకటి మాట్లాడు అంటూ ఆమె అనుమతి లేకుండానే గట్టిగా వాటేసుకున్నాడు. ఆమె మౌనంగా ఉండిపోయింది. ఏమీ మాట్లాడలేదు. కానీ ఆమె కంట్లో నుంచి వచ్చిన కన్నీళ్లు అతని చెంపలని తడిపేశాయి. ఆమె ఏడుస్తుంది అని వెంటనే ఆమెని వదిలేసి, సారీ, ఏడవకు, నాకు పిచ్చి పట్టింది, ఏం చేస్తున్నానో తెలియడం లేదు, నిన్ను బాధ పెట్టాలి అనుకోవడం లేదు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను, నాకు అర్థమవుతుంది నేనంటే నీకు ఇష్టం లేదు అని, అందుకే కదా ఏడుస్తున్నావు. ఈ విషయం అక్కడే చెప్పి నాతో రాకుండా ఉండాల్సిందేమో. ఇప్పుడు నిన్ను సిటీకి తీసుకువెళ్ళలేను. నిన్ను నా పక్కన చూస్తూ నేను మౌనంగా ఉండలేను. నీ మీద ఉన్న ప్రేమని చంపుకోలేను అంటూ ఆమెకు సూటిగా చెప్పేసి వెనక్కి తిరిగి ఎర్రబడ్డ అతని కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీళ్ళని తుడుచుకున్నాడు. నిర్మానుష్యమైన ప్రదేశం చాలా అందంగా ఉంది. కానీ ఇద్దరి మధ్య మౌనం. ఆ మౌనం అతనికి ఎన్నో మాటలు చెప్తూ ఉంది. ఆమెను మర్చిపోవాలి అంటే అతనికి బాధగా ఉంది. కొద్దిసేపటి తర్వాత ఆమె వైపుకు తిరిగి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడకుండా, మీ అన్నయ్యకు ఫోన్ చేస్తాను, వాడు మనల్ని ఫాలో అవుతూ వస్తున్నాడు కదా, నువ్వు మీ అన్నయ్యతో కలిసి వెళ్ళిపో, ఇంకెప్పుడు నేను నీకు కనపడను, ఇబ్బంది పెట్టను అని చెప్పాడు. సరిగ్గా ఎనిమిది అడుగుల దూరంలో ఉన్న అను అతనికి దగ్గరగా వచ్చి ఎదురుగా నిలబడింది. ఏంటి ప్రేమించాను అన్నావు? ఈ ట్రిప్కి వచ్చిన వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేశారు, ఎన్నో మెమరీస్ని పోగు చేసుకున్నారు. కానీ నువ్వు నాకు టార్చర్ చూపించావు. ప్రేమ పేరు చెప్పి సరిగ్గా నిద్రపోలేదు, కడుపు నిండా తినలేదు, అంతా నీ వల్లే అని కోపంగా అరిచేసింది. అను, ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను అంతగా ఇబ్బంది పెట్టానా? అవును, చూసిన వెంటనే ప్రేమ ఎలా పుడుతుంది? సరే నీకు నచ్చానే అనుకో, నీలోనే దాచిపెట్టుకోవాలి కదా.
అయినా సరే నాతో చెప్పావే అనుకో, నా సమాధానం ఏమిటో వినాలి కదా. అసలు నేను చెప్పేది ఏది వినిపించుకోకుండానే ఆ వర్షం పడే రోజు నన్ను ఒక చోటకి తీసుకుని వెళ్ళావు. వెళ్ళిన వాడివి సైలెంట్గా ఉండొచ్చు కదా, ఎందుకు నన్ను కౌగిలించుకున్నావు? ఎందుకు నన్ను ముద్దు పెట్టుకున్నావు? ఆ ముద్దు, ఆ కౌగిలింత నన్ను ఎంత డిస్టర్బ్ చేసిందో నీకేం తెలుసు? తొలి స్పర్శ నన్ను విడిచి వెళ్ళను అంటుంది. కళ్ళు మూసినా తెరిచినా నువ్వే గుర్తుకు వస్తున్నావు. అది సరిపోదు అని రోజు గడియ గడియకి నాకు ఏదో ఒక గిఫ్ట్ పంపిస్తున్నావు. ఇలా ఈ టార్చర్ ప్రేమని భరించడం
నా వల్ల కాలేకపోతుంది. గుండె బరువెక్కిపోయింది. నా మనసు నా మాట వినడం లేదు. నువ్వు కాదు పిచ్చివాడివి, నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు. నీతో మాట్లాడకపోతే నిజంగానే పిచ్చి పట్టేలా ఉంది. అందుకే మా అన్నయ్యకు చెప్పాను. అతను ఇచ్చిన ప్లాన్ వల్లనే ఇప్పుడు నేను నీ ముందు నిలబడ్డాను అని అను చెప్పగానే దానిష్ ఆమె కళ్ళలోకే చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు? నాకు అర్థం కావడం లేదు. కాస్త అర్థమయ్యేలా చెప్పవా అని అమాయకంగా అడిగాడు.
అవును, నీకు నేను మాట్లాడేది అర్థం కాదు. ఎప్పుడు గొడవలు పడడం, వేరే వాళ్ళని కొట్టడం మాత్రమే తెలుసు కదా. అలాంటి నీకు ప్రేమ ఎందుకు? నేను చెప్పేది నీకు అర్థం కాదులే, నేను వెళ్తాను అని అను విసురుగా వెళ్ళబోతూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపేశాడు. నిజంగా నువ్వు ఏం చెప్పావో నాకు అర్థం కాలేదు, కానీ నీ కళ్ళలో నా మీద ఉన్న ప్రేమ కనబడుతూ ఉంది. చాలామంది మాటల్లో విన్నాను, కళ్ళలో ప్రేమ కనబడుతుంది అంటే వీళ్ళకు పిచ్చి అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను ఆ అనుభూతిని ఆస్వాదిస్తున్నాను. చిన్నగా నవ్వేసి, పర్వాలేదు, తెలుసుకున్నావు కదా, ఇక నా చెయ్యి వదులు అని చెప్పింది. అదేంటి అలా మాట్లాడుతున్నావు? నన్ను ప్రేమిస్తున్నాను అని ఇంకా నువ్వు చెప్పలేదు. అవునా, ఎలా చెప్పాలి? అతను ఆమె దగ్గరగా తీసుకొని ఆమె కళ్ళలోకే చూస్తూ I love you అని నుదుటిపై ముద్దు పెట్టుకొని ఆమె పెదాల వైపు చూశాడు. ఆమె చేతిని అడ్డుగా పెట్టుకొని, ఓయ్, అక్కడే ఆగిపో. నిన్ను నేను కేవలం ఇష్టపడుతున్నాను అంతే, ఇంకా ప్రేమలో పడలేదు అని చెప్పింది. ఏంటి నువ్వు అన్నీ తిక్క తిక్కగా నాకు అర్థం కానట్టుగా మాట్లాడుతున్నావు? అవును, నాతో ఇలాగే ఉంటుంది. ప్రేమిస్తున్నాను అన్నావు కదా, మరి పెళ్లి చేసుకుంటావా? ఏం మాట్లాడుతున్నావు? పెళ్లి చేసుకోవడానికి కదా నిన్ను ప్రేమిస్తున్నది. సరే, నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో ప్రేమించుకో, కానీ నాకు నీ మీద ప్రేమ కలిగే వరకు నన్ను ముట్టుకోకూడదు, తాకకూడదు, దూరంగా ఉండి ప్రేమించుకో అని చెప్పింది. ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? అర్థం కానట్టు అడిగాడు. తెలీదు, కానీ నువ్వంటే ఇష్టం ఏర్పడింది. అబ్బా, మళ్ళీ అదే మాట్లాడుతున్నావు. చూడు, ఇష్టం వేరు, ప్రేమ వేరు.
రెండిటికి తేడా ఏంటి అని అడిగాడు. అనుకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. చుట్టూ ఉన్న ప్రదేశాన్ని చూసింది. ఈ చోటు ఎలా ఉంది అని అడిగింది. చాలా బాగుంది అని చెప్పాడు. నాకు కూడా నచ్చింది. ప్రకృతి అంటే నాకు ఇష్టం. కానీ ఒంటరిగా నేను ఉండలేను, ఇక్కడే ఉండిపోలేను. ఇలాంటి అందాలని ఇంకా ఇంకా చూడాలి అని అనుకుంటాను. అదే ఇష్టం. ప్రేమ అలా కాదు అని చెప్పింది. నవ్వుతూ ఆమె చేతులను పట్టుకున్నాడు. ఆమె వెనక్కి తీసుకుంది. తాకొద్దు అని చెప్పాను కదా. అతనికి అర్థమవుతుంది అను ఎందుకు అలా ప్రవర్తిస్తుందో. అతను తాకితే ఆమెకు ఏదో తెలియని ఫీలింగ్. ఆ ఫీలింగ్ పేరు ప్రేమ అని బయటపడలేకపోతూ ఉంది. అతను రెండు చేతులు జేబులో పెట్టుకొని, నువ్వు చెప్పింది వినడానికి బాగుంది, కానీ ఇష్టంలోనే ప్రేమ దాగి ఉంది. ఇక్కడ ఒంటరిగా ఉండలేను అని చెప్పావు కదా. ప్రేమించిన వాడు పక్కన ఉంటే ఎక్కడైనా ఒంటరిగా ఉండడానికి మనసు ఒప్పుకుంటుంది. ఇప్పుడు నాతో నువ్వు ఉన్నది కూడా ఇష్టంగా ప్రేమతోనే కదా అని చెప్పాడు. అతని చెప్పింది ఇప్పుడు అర్థం కాలేదు అనుకి. కానీ మా అతను మాట్లాడుతూ ఉంటే ఆమెకు చాలా బాగా అనిపిస్తుంది. నాకు కొన్ని కండిషన్లు ఉన్నాయి అని చెప్పింది. ఏంటి అని అడిగాడు. నిన్ను ఇష్టపడుతున్నాను కదా అని చెప్పి రేపటి నుండి కాలేజీలో ఎప్పుడు పడితే అప్పుడు నాతో మాట్లాడకూడదు, నా వైపు చూడకూడదు, నేను ఎవరో తెలియనట్టే ఉండాలి. సరే అలాగే ఉంటాను. కనీసం ఫోన్లో కూడా మాట్లాడొచ్చా లేదా? ఫోనా? అసలు నా నెంబర్ నీ దగ్గర ఉండకూడదు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నేనంటే ఇష్టం అంటావు, మాట్లాడొద్దు చూడొద్దు అంటే ఎలా? దీనికంటే నన్ను నువ్వు లవ్ చేయకపోవడమే మంచిదేమో. అవును, అసలు నేను ఇలా నీతో మాట్లాడతాను అని కలలో కూడా ఊహించుకోలేదు. నువ్వు చేసిన విధవ పని వల్లే నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. అలాంటి పిచ్చి పనులు ముందు ఎప్పుడూ చేయకూడదు అని చెప్పింది. ఆమె పెట్టే వింత వింత కండిషన్లకి దానిష్ తనలో తానే నవ్వుకున్నాడు. ఇలా కండిషన్లు పెట్టే అమ్మాయిని నేను ఎప్పుడూ చూడలేదు. లవ్ చేసే అమ్మాయిలు ఇలా ఉంటారని ఎప్పుడూ వినలేదు కూడా అని అన్నాడు. చాలామంది ప్రేమించుకొని విడిపోతున్నారు. నువ్వు అలా చేస్తే నేను ఊరుకోను. చదువు కంప్లీట్ అవ్వగానే డైరెక్ట్ నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పింది. అతను ఆమె చెప్పిన ప్రతి మాటలకి తలాడిస్తూనే ఉన్నాడు. దూరంగా ఉన్న రోనబ్ వీళ్ళని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. ఫ్రెండ్ పరిస్థితిని చూసి నవ్వుకుంటున్నాడు. నా చెల్లెలు గురించి నీకు తెలీదురా బాబు. నిన్ను చూస్తుంటే నవ్వాలో బాధపడాలో అర్థం కావడం లేదు. ఒకప్పుడు ఒక మహానుభావుడు ముందే చెప్పాడు. అది ఇప్పుడు నీకు బాగా వర్తిస్తుంది. ఎంత వాడు కానీ వేదాంతుడైనా కానీ ఆడదాని గాలి సోకగానే ఇలా గొర్రెల్లా తల ఊపుతూనే ఉంటారంట. నీ పరిస్థితి అలాగే ఉంది అని అతను నవ్వుకుంటూ ఉన్నాడు. నిన్న మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న అను ఈరోజు అతని ముందు ఆపకుండా వాగుతూనే ఉంది. ఆమె నోరు ఎలా మూపించాలో అతనికి అర్థం కావడం లేదు.
ఆయాసపడిపోతూ ఉంది. అయినా సరే మాట్లాడడం ఆపడం లేదు. ఒక్క అడుగు దూరంలో ఉన్న అతడు ఆమెకు దగ్గరగా వచ్చి పెదాలపై గట్టిగా ముద్దు పెట్టేశాడు. వాళ్ళని గమనిస్తూ ఉన్న రోనబ్ కళ్ళు మూసేసుకున్నాడు. ఏం చేస్తున్నావురా బాబు, ఇప్పుడే నీ గురించి తలుచుకొని పాపం అనుకున్నాను, కానీ నీకు మా చెల్లెలే కరెక్ట్ అని నవ్వేసుకున్నాడు. అరిచి అరిచి గొంతు ఎండిపోయిన అను ఒకేసారి అతను అలా ముద్దు పెట్టేసరికి ఊపిరి పీల్చుకోవడం భారంగా అనిపించింది. అను ఇబ్బంది పడుతుంది అని అతను ఆమెను వదిలేశాడు. పెదాలని తుడుచుకుంటూ ఆయాసపడుతూ అతని వైపు కోపంగా చూసింది. ఏం చేస్తున్నావు? ముట్టుకోవద్దు అని చెప్పాను కదా. చెప్పావు, కానీ ముద్దు పెట్టుకోవద్దు అని చెప్పలేదు కదా అని కొంటెగా కన్ను కొడుతూ అన్నాడు. ఇంకా లిస్ట్ చెప్పడం ఉందా, అయిపోయిందా అని అడిగాడు అతన్ని కోపంగా చూస్తూ. నన్ను ఇంటికి త్వరగా తీసుకుని వెళ్ళు అని చెప్పింది. ఇద్దరూ కారు దగ్గరికి వెళ్ళారు. కొంత దూరంలో ఉన్న రోనబ్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. మాట్లాడడం అయిపోయిందా, ఇక మనం వెళ్దామా అని అడిగాడు. చాలా thanks రా, చివరగా ఒక్క అవకాశం అడిగాను, కానీ మీ చెల్లెల్ని నాకు ఇచ్చేసేవంటూ ఫ్రెండ్ని కౌగిలించుకున్నాడు. ఈ క్షణం నుండి అనే పూర్తి బాధ్యత నాది, నాతో పాటే వస్తుంది. కానీ ఒరేయ్, బాబాయ్కి తెలిస్తే ఊరుకోడు. అబ్బా భయపడకు, మీ ఇంటి దాకా రానులే అని చెప్పాడు. వాడితోనే వెళ్తావా అని రోనబ్ చెల్లెల్ని అడిగాడు. అప్పుడు ఆమె ఏమీ మాట్లాడలేదు. ఒరేయ్, మీ చెల్లెలు నోరు విప్పితే మూపించడం చాలా కష్టం, కానీ నాతోనే వస్తుందిలే అంటూ అను చెయ్యి పట్టుకొని కారులో కూర్చోబెట్టాడు. అను మీద పూర్తి హక్కు అధికారం అతనికే ఉంది అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. అతని ప్రేమ అనుకి నచ్చింది. కానీ ఆ క్షణం ఆమెకు అర్థం కాలేదు అతని ప్రేమ వల్ల ఆమె ఎన్ని ఇబ్బందులు పడుతుందో అని. ప్రేమలో పడ్డాక సమస్యల గురించి ఆలోచించరు కదా. అతను చాలా మొండివాడు, వెనక ముందు ఆలోచించడు, కోపం ఎక్కువ. అతను అనుకున్నది సాధించే వరకు ఊరుకోడు. ఒక ఒక రకంగా రౌడీలాగే ప్రవర్తిస్తాడు. అలాంటి దానిష్ అను ప్రేమలో పడ్డాడు. అను చెప్పినట్టుగా అనుకువగా ఉంటాడా? అసలు వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు మన ఛానల్కి చాలా అవసరం. Thank you for listening.